ఎందుకు ఇవన్నీ ఊకే కరెంటే వస్తే అప్పుడు? ఎందుకంటే చంద్రబాబు నాయుడు అన్నాడు కదా ఉచిత కరెంట్ వద్దని. ఇవాళ మీరు కూడా గట్లే ఉన్నారు. ఇవాళ మీకు కరెంట్ వస్తుందా లేదా తెలవాలంటే పోయి పట్టుకోరు, ఏదైనా ఊర్లో తీగలు పట్టుకుంటే 24 గంటలు వస్తలేదు అంటారు కదా, వస్తుందా లేదా తెలుస్తుంది, అప్పుడు మీకు మంచిగా తెలుస్తుంది. లేదా ఏలు పెట్టి చూడండి అలా తెలుస్తుంది కరెంట్ వస్తుందా లేదా 24 గంటలు. ఇదే కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతా ఉన్నా, మీరు అంటున్నారు కదా 3 గంటల కరెంట్ చాలంటున్నారు, మా కాంగ్రెస్ హయాంలో బాగిచ్చినాం, మాదంతా ఏ గ్రేడ్ అన్నారు. ప్రజలను రెఫరెండం కోరదాం, వచ్చే ఎన్నికల్లో గత 10 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన కరెంటు ఎట్లుంది, 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కరెంట్ ఎట్లుందో దీని మీదనే రేపు ఎన్నికల్లో రెఫరెండం కోరదాం ప్రజల్ని. దమ్ముంటే ఒప్పుకోండి, ప్రజల దగ్గర పోదాం. పాత కాంగ్రెస్ పాలనలో మరి ఆ రోజు కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, కళ్ళల్లో వత్తులేసుకొని కరెంటు కోసం ఎదురు చూసిన రోజులు, రాత్రిపూట దొంగరాత్రి వచ్చే కరెంటుతో పాములు గుట్టి తేళ్లు గుట్టి చచ్చిపోయినటువంటి రోజులు, దొంగరాత్రి కరెంటు కోసం వ్యవసాయ పొలాల దగ్గరనే రైతులు పడిగాపులు కాల్చి రాత్రిపూట పొలాల దగ్గర పండుకోవాల్సినటువంటి రోజులను ఒకసారి ప్రజలకు చెప్దాం. మరి ఆనాటి కాంగ్రెస్ పాలనలో ఎట్లా కరెంట్ వచ్చింది, ఈ కటిక చీకట్ల కరెంట్ ఎట్లుంది, అది గుర్తు చేద్దాం ప్రజలకు. వెలుగు జిలుగుల బీఆర్ఎస్ ప్రభుత్వ కరెంటును గుర్తు చేద్దాం. ఈ రెండింటి మీదనే రెఫరెండం కోరదాం ప్రజల్ని. మీరు అంటున్నారు కదా 3 గంటల కరెంట్ చాలని, మీటర్లు పెడతామని, 8 గంటల కరెంటు చాలని, అవన్నీ పెడదాం పట్టండి ప్రజలకు. మేమంటున్నాం 24 గంటల ఉచిత కరెంటు మా నినాదం. మీరు అంటున్నారు కదా మాది కాదని, మరి దాని మీదనే ప్రజలు రెఫరెండం కోరదాం. మరి దమ్ముంటే ఒప్పుకోండి కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు తప్పు జరిగితే బేషరతుగా చెంపలేసుకొని క్షమాపణ చెప్పాలి, పైగా దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం. మా విధానం ఇట్లా కాదని గంట ఇవాళ ఏం చెప్పిండ్రంటే శాస్త్రవేత్తలు చెప్పిండ్రు, రైతులు చెప్పిండ్రు, వ్యవసాయ శాఖ అధికారులు చెప్పిండ్రు. ఒక వరి పొలం పారాలంటే ఎన్ని గంటల కరెంటు కావాలో చెప్తలేరా? మాట్లాడింది తప్పు, దాన్ని తప్పు నొప్పుకోక ఇంకా 100 తప్పులు చేసే ప్రయత్నం ఇది. అంటే కుడిదిల పడ్డ ఎలకలాగా గిలగిల కొట్టుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ విధానం 3 గంటలు, కేసీఆర్ నినాదం 3 పంటలు, బీజేపీ నినాదం మతం పేరిట మంటలు. ఇవాళ తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతాంగం ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. 3 పంటలు కావాలా, 3 గంటలు కావాలా, మతం పేరిట మంటలు కావాలా? ఇవాళ తెలంగాణ జాతి, తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులు, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ అన్ని పార్టీల విధానాలు బయటపడ్డాయి కదా. ఒకళ్ళు 3 గంటలు అంటున్నారు, ఒకళ్ళు మతం పేరిట మంటలు పెడతా ఉన్నారు. ఇలా 3 పంటలు పండాలని రాత్రింబవళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్న నాయకుడు కేసీఆర్. మరి ఎవరైతే మనకు బాగుంటుంది అనేది ఇలా ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఇవాళ ఆసన్నమైంది. తెలంగాణ ప్రజలందరూ కూడా మరి ఆలోచించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మరి ఈరోజు దేశంలో ఏ కాంగ్రెస్ పాలిత రాష్ట్రం కానీ ఏ బీజేపీ పాలిత రాష్ట్రం కూడా 24 గంటల కరెంట్ ఇస్తలేదు. ఇలా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైనటువంటి కర్ణాటక కానీ, రాజస్థాన్ కానీ, ఛత్తీస్గఢ్లో కూడా ఇలా ఒక నినాదం మొదలైంది. మాకు కూడా తెలంగాణ లెక్క 24 గంటల కరెంట్ ఇవ్వండి అని అక్కడ రైతులు ఇలా ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తూ ఉన్నారు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీకి అది మింగుడు పట్టలేదు. అందుకే ఇలా తెలంగాణలో కూడా 24 గంటల కరెంట్ లేకుండా చేయాలి, తెలంగాణలో కూడా 3-4 గంటల కరెంట్ ఇవ్వడానికి కుట్రలు పంతా ఉన్నారు. మీరు ఎందుకు ఇస్తలేరు మరి? మీ కాంగ్రెస్ పార్టీ విధానం ఏదైతే రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో, కర్ణాటకలో వ్యవసాయానికి, రైతాంగానికి 24 గంటల ఉచిత కరెంట్ ఇచ్చి మాట్లాడండి. ఇస్తున్నారా ఏ కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలోనైనా? ఎక్కడ కూడా వస్తలేదు. అంటే మీరు దీన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఆయా రాష్ట్రాల్లో డిమాండ్ వస్తూ ఉంది అని ఇవాళ తెలంగాణలో కూడా 24 గంటల కరెంటు లేకుండా చేసేటువంటి ఒక కుట్రకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. పోయిన ఎన్నికల మేనిఫెస్టోలో, ఎప్పుడు 2009 ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పింది, మేము పగటిపూట 9 గంటల కరెంట్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అంటే బేసికల్గా వాళ్ళ నినాదమే 9 గంటలు. కానీ జరిగిందేంటి? 9 గంటల పగటిపూట కరెంట్ ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ స్వయంగా కిరణ్ కుమార్ రెడ్డి గారే స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము 7 గంటల కరెంటు కూడా ఇవ్వలేము, 4-5 గంటల కరెంటు కూడా ఆ రోజు ఇచ్చిన పరిస్థితి లేదు. సబ్స్టేషన్ల ముట్టడి, ఏఈల నిర్బంధం, అసెంబ్లీలో వాగ్యుద్ధాలు, జిల్లా పరిషత్లలో జడ్పీటీసీల ధర్నాలు, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, అసెంబ్లీకి ప్రతిపక్ష శాసనసభ్యులుగా మేము ఆ రోజు కందిళ్లు పట్టుకొని, ఎండిపోయిన గడ్డి చేన్లు పట్టుకొని మేము అసెంబ్లీకి పోయిన పరిస్థితి. గత 7-8 ఏళ్లలో తెలంగాణ అసెంబ్లీలో ఏ రోజైనా కరెంటు మీద వాగ్యుద్ధాలున్నాయా? ఎండిపోయిన పంట చేలు పట్టుకొని అసెంబ్లీకి వచ్చారా? ఎవరైనా కండిళ్ళు పట్టుకొని అసెంబ్లీకి వచ్చిందా? అసెంబ్లీలో అసలు విద్యుత్ సమస్య ఉందని ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతిపక్ష శాసనసభ్యులు ఒక్కరైనా మాట్లాడారా? అంటే అద్భుతంగా మేము కరెంట్ ఇస్తున్నాం కనుకనే ఆ ప్రశ్నను మీరు ఎక్కడా అడగలేదు, మీరు ప్రస్తావించలేదు. మీరు ఏ బడ్జెట్ స్పీచ్ అన్నది ఇవ్వండి, గవర్నర్కు ధన్యవాదాలు చెప్పే తీర్మానం అన్నది ఇవ్వండి, వాయిదా తీర్మానం అన్నది ఇవ్వండి, ఏ రోజన్నా కాంగ్రెస్ పార్టీ కరెంట్ సరిగా వస్తలేదని మాట్లాడిందా? మరి గతంలో చూద్దాం, 10 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో మొదటి వాయిదా తీర్మానమే కరెంటు కోతలు, ఎండిపోతున్న పంటలు. ఆనాడేమో కరెంటు ఒక పెద్ద సమస్య, కానీ అలా ఆ సమస్యనే లేకుండా తీర్చిన నాయకుడు ఇలా కేసీఆర్. ఆనాడు మీరు పవర్ హాలిడే, పరిశ్రమలకు పవర్ హాలిడే, పంటలకు పవర్ హాలిడే, కోతలు, ఆనాటి మీ కాంగ్రెస్ విధానం.
Crop holiday.
Crop హాలిడేలు ఇచ్చింది మీరు ఆ రోజు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా తెలంగాణలో? అసలు అసెంబ్లీలో ఒక్కరైనా మాట్లాడిందా మీరు కరెంట్ వస్తలేదని? నిజంగా మేము పని చేయకపోతే మీరు మాట్లాడి ఉండాలి కదా.
ఇప్పుడు 3 గంటలని మాట్లాడినరు శాస్త్రవేత్తలు, రైతులు, రైతుల కోపాగ్ని చూసినాక తప్పును తెలుసుకొని తప్పు మాట్లాడినాం, క్షమాపణ చెప్తున్నాం అంటే దానికి ఎవరన్నా ఓకే పర్వాలేదులే అనుకోవచ్చు. కానీ తప్పును ఒప్పు చేసుకోవడానికి ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అన్నట్టు కేసీఆర్ మీద ఆరోపణలు చేయడం, బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేయడం, ఉచిత కరెంటు విధానమే తప్పని మాట్లాడడం, ఇండ్లెందో అవినీతి జరిగిందని మాట్లాడడం, బషీర్బాగ్ కాల్పులకు కారణం అనడం, ఇంత చిల్లర దివాలా కోరు దిక్కుమాలిన రాజకీయాలు ఉంటాయా ఎక్కడన్నా? అసలు ప్రజలు నవ్వుకుంటున్నారు మీ విధానం చూసి. ఒక పీసీసీ అధ్యక్షుడికి ఉండాల్సిన అవగాహనేనా ఇది? ఒక పీసీసీ అధ్యక్షుడికి ఇంత మాత్రం వ్యవసాయానికి ఎన్ని గంటల కరెంటు కావాలో తెలియకుండా మాట్లాడతారా అని అలా ప్రజలు మీ కాంగ్రెస్ పార్టీని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఒక పీసీసీ అధ్యక్షుడు ఎంత బాధ్యతాయుతంగా మాట్లాడాలి?
సబ్జెక్ట్ లేదు కానీ బూత్ పదం.
ఇలా గతంలో కూడా మన రాష్ట్రంలో చూసినాం, ఉచిత విద్యుత్తు వద్దన్న వాళ్లకు రాజకీయంగా సమాధి చేసిండ్రు. చంద్రబాబు నాయుడు ఉచిత కరెంట్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని, ఉచిత కరెంటు సాధ్యం కాదని మాట్లాడితే గతంలో ఆయనకు ఆయన పార్టీకి ప్రజలు రాజకీయ సమాధి కట్టిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా 3 గంటల కరెంట్ చాలని, మీటర్లు పెడతామని, ఉచిత విద్యుత్తు విధానానికి సోనియా గాంధీ గారు వ్యతిరేకమని మీరు మాట్లాడుతున్నారు. డెఫినెట్గా ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్తారు. ఇతర రాష్ట్రాలకు విద్యుత్ అనేటువంటిది ఒక అవసరం, తెలంగాణకు విద్యుత్ అనేది ఒక ప్రాణాధారం. ఎందుకంటే తెలంగాణలో దేశంలో ఎక్కడ లేని విధంగా దాదాపు 30 లక్షల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. ఇలా మీరు డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ ఉత్తరప్రదేశ్లో ఇప్పటికీ ఆయిల్ ఇంజిన్లు ఉంటాయి, కరెంట్ ఇయ్యక ఆయిల్ ఇంజిన్ మీద వ్యవసాయం చేసే పరిస్థితి ఉంటుంది. యూపీలో, మహారాష్ట్రలో చాలా చోట్ల ఆయిల్ ఇంజిన్లు ఉంటాయి. కానీ తెలంగాణలో పల్లె పల్లెకు కూడా ఇలా 3 ఫేజ్ కరెంట్ ఇచ్చింది. గిరిజన ఆవాసాలకు కూడా 3 ఫేజ్ కరెంట్ లేదంటే ముఖ్యమంత్రి గారు దాదాపు 250 కోట్ల రూపాయలు ఇచ్చి మారుమూల కోయగూడాలకు, గోండుగూడాలకు కూడా, లంబాడి తండాలకు కూడా ముఖ్యమంత్రి గారు 3 ఫేజ్ కరెంట్ ఇచ్చి ఇలా రైతులకు నాణ్యమైన ఉచిత విద్యుత్ అందించాం. మొన్న 4 లక్షల ఎకరాలకు పోడు పట్టాలు ఇస్తే పట్టాలే కాదు, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, ఆ రైతులకు ఉచిత వ్యవసాయ విద్యుత్ కూడా ఇస్తా ఉన్నాం. ఇది మా కమిట్మెంట్ రైతుల పట్ల. మీదేందనేది మొన్న బయటపడ్డది. ఇలా ఉచిత విద్యుత్తును కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక వ్యాపార కోణంలో చూస్తున్నారు, కేసీఆర్ గారేమో మానవీయ కోణంలో చూసిండు. మన తెలంగాణ రైతు బతకాలి, తెలంగాణ రైతులు ఆత్మగౌరవంతో ఉండాలి, రైతు బతుకులో మార్పు రావాలి, రైతులు ఆత్మగౌరవంతో ఉండాలని ఒక మానవీయ కోణంలో చూసే పద్ధతి బీఆర్ఎస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ది. కానీ మీదేమో ఒక వ్యాపార ధోరణి. కాంగ్రెస్ పార్టీ ఒక వ్యాపార కోణంలో ఇవాళ ఈ ఉచిత విద్యుత్ అనే దాన్ని చూస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక దాదాపు కొత్తగా మన రాష్ట్రంలో 8,10,000 వ్యవసాయ ఉచిత విద్యుత్ కనెక్షన్లు ఇచ్చాం. పాతవే కాకుండా 8,10,000 వ్యవసాయ ఉచిత కనెక్షన్లు ఇచ్చాం. అంతేకాదు, ఆనాడు ఎందుకు మోటార్లు కాలిపోయినాయి, ఆనాడు ఎందుకు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినాయి? ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కరెంటు మోటార్ల వైండింగ్ దుకాణాలు మూతపడ్డాయి, ట్రాన్స్ఫార్మర్ మరమ్మతు చేసే దుకాణాలు మూతపడ్డాయి, ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు ఉత్పత్తి మొత్తం మాయమైపోయినాయి. ఇన్వర్టర్ల ఫ్యాక్టరీలు బంద్ అయినాయి, జనరేటర్ల అమ్మకాలు బంద్ అయిపోయినాయి. ఎందుకు బంద్ అయినాయి? నాణ్యమైన కరెంట్ వస్తుంది, 24 గంటల కరెంట్ వస్తుంది కనుకనే దుకాణాల ముందు పోతే జనరేటర్లు, డీజిల్ జనరేటర్లు కనబడతలేవు. మన ఇళ్లల్లో ఇన్వర్టర్లు, కన్వర్టర్లు కనబడతలేవు. ఇవాళ ఊర్లలో, మండలాలలో, గ్రామాల్లో కరెంటు మోటార్లు వైండింగ్ చేసే దుకాణాలు ఊరికొకటి ఉండేది. ఇవాళ మునుపట్లాగా లో క్వాలిటీ పవర్ రావట్లేదు, క్వాలిటీ పవర్ వస్తుంది, నాణ్యమైన విద్యుత్ వస్తుంది కనుక మోటార్లు కాలడం లేదు మునుపట్లాగా. కాంగ్రెస్ ప్రభుత్వంలో కాలినట్టు ట్రాన్స్ఫార్మర్లు కాలడం లేదు. అందుకే ఇవాళ బ్రహ్మాండమైన కరెంట్ వస్తుంది. దీనికి ఏమైనా మ్యాజిక్ చేసినామో?